అన్ని మెటిక్యులస్ గా చూసుకుంటుందండి ఓవర్ ఏమో సమ్ టైమ్స్ అందుకే చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతా ఉంటుంది చేయాలని ఐ థింక్ నౌ షీఈ్ లర్నింగ్ టు డెలిగేట్ డెలిగేట్ ది వర్క్ అని యునో అది చేస్తుంటే కొంచెం అన్నా కొంచెం తనకి టైం దొరుకుతుందేమో ఎగ్జాక్ట్లీ కానీ ఆ టైమ్

అంటే మొట్టమొదట యాజ్ ది అక్నిస్ ఫ్యామిలీ స్టార్టెడ్ మీరందరూ కూడా పెళ్లిళ్ళు చేసుకుని అలాగే సంవత్సరాల్లోకి వెళ్ళిపోయారు బట్ ఈ ఈ నెక్స్ట్ దాంట్లోకి వచ్చేసరికి సుప్రియ ఆల్సో యాక్టెడ్ ఇన్ ఎ ఫిల్మ్ అఫ్ కోర్స్ షీ డిడ్ నాట్ కంటిన్యూ అదే అక్కడ గోడచార్లని వాటిలోనే చేసింది అండ్ చాయిస్ వెదర్ తన సినిమాల్లో రావటం కూడా తన చాయిస్ ఏ ఇప్పుడు ఒక బ్యాక్ స్టెప్ వేసుకుంటాం కూడా తన చాయిస్ ఇప్పుడు మళ్ళీ ఫ్యూ మూవీస్ లో సైన్ చేసింది యస్ సో దాట్ ఈ నో ఇట్స్ దెర్ చాయిస్ ఓకే ఇప్పుడు మరి ఇన్ జనరల్ గా ఇప్పుడు నాగ్ చైతన్య కూడా ఒక యాక్ట్రెస్ నే సుబితా ని మ్యారేజ్ చేసుకోవడం సీజన్ యాక్ట్రెస్ అండ్ అమల్ గారు ఈజ్ ఆల్రెడీ సెలబ్రేటెడ్ ఆక్ట్రేస్ ఈ ఈ ఈ ఫేజ్ అంతా మారింది అక్కినేని గారి ఫ్యామిలీలో అంటే విమెన్ ఆర్ ఆన్ ద సర్ఫేస్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ ఆర్ నాట్ బిట్వీన్ ది వాల్స్ బయటకు వచ్చారు అండ్ దే ఆర్ దేర్ మేకింగ్ దేర్ మార్క్ ఇవన్నీ ఇవన్నీ చూసినప్పుడు హౌ డు యూ కామెంట్ ఆన్ దట్ అండి కామెంట్ ఇన్ ది సెన్స్ హౌ డు యూ అనలైజ్ దట్ హౌ ఇట్ ఇప్పుడు యాక్టర్స్ యాక్టర్సే కదా చైతన్య గానీ నాగార్జున సో తప్పే ఉందండి అదే ఫీల్డ్ లో ఎవరి చేసుకుంటా తప్పే ఉంది ఇన్ఫ్యాక్ట్ సిట్ టైమ్స్ దే అండర్స్టాండ్ దే లైఫ్ బెటర్ ఆ ఫీల్డ్ ని అర్థం చేసుకోగలరు కదా సో ఇట్స్ బెటర్ అలాగని అగైన్ జర్నలైజ్ చేయలేను బికాస్ చైతన్య ముందు సమాంత అలా జరిగింది బట్ అది ఈ ఫీల్డ్ ఫీల్డే కాదు ఏ ఫీల్డ్ అయినా జరుగుతుంది ఎక్కడైనా కోర్ట్స్ ఇట్ ఈస్ నాట్ అబౌట్ ఇట్ ఇస్ నాట్ ఫర్ నాగ చైతన్య అండ్ సో మెనీ జరుగుతుంది అండ్ వి డ్ నాట్ బ్లేమ్ ద అదర్ పర్సన్ ఆల్సో What happens is between only a husband and wife. Yes. You cannot comment what happened, and nobody is to blame also, as elders. Only a husband and wife have to adjust with each other, and uh, sometimes if they have to separate, it's better better to separate than suffer all their lives. Oh, mm. no. సమాజం కోసం ఫ్యామిలీ పరువు కోసం అని స్ట్రగుల్ అయిపోతూ కలిసి ఉండాల్సిన అవసరం ఈ రోజుల్లో లేదు కదండి లేదు ఉన్నది మనకు ఒక లైఫ్ సో యుస్ నథింగ్ రాంగ్ ఇన్ సెపరేటింగ్ అండ్ గో ఆన్ విత్ యర్ లైఫ్ అండ్ యూ టూ పీపుల్ కెన్ స్టిల్ బి ఫ్రెండ్స్ అండి స్టిల్ బి ఫ్రెండ్స్ ఐ హీన్ మెనీ కపుల్స్ లైక్ దట్ మీ మాటల ద్వారా నాకు అర్థమైంది అంటే సుప్రియా బీకమింగ్ ఆన్ టు దోర్ ఫ్రంట్ ఆఫ్ ఆపరేషన్ డైరెక్టర్ లీడింగ్ ఇట్ బ్యూటిఫుల్లీ గారు మెనీ పీపుల్ ఇప్పుడు సో మెనీ విమెన్ ఇప్పుడు మన అమల్ గారు అక్కడ సుప్రియ ఇక్కడ అండ్ ఆర్ సిఎఫ్ఓ ఆఫ్ అన్నపూర్ణ స్టూడియోస్ ఇస్ అ ఉమెన్ సుష్మా గారు దాట్ ఈస్ వెరీ రేర్ వెరీ ఫ్యూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉండేది చాలా ప్యూ విమెన్ సీతారాం గారు మన నిర్మలా సీతారాం గారు సరే రెడ్డి అది లేరు country <laughs> but in many industries here it's very nice that uh, very we, rare women taking care women, of finance department yes yes correct correct and uh Studios and I'm very proud today yes, yes. and even uh, college law mm. they are uh, 25 percent are women employees you encourage them I think definitely definitely, Kada? definitely. and you see round. to that women occupy more place in Anupurna studies <laughs> బికాస్ అన్నపూర్ణ స్టూడియోస్ నేమ్డ్ స్టూడియో అన్నపూర్ణ అన్నపూర్ణ అండ్ మోస్ట్ ఇంపార్టెన్స్ ఇంకా అంతకన్నా అల్టిమేట్ కదా స్టూడియో అని ఎప్పుడు ఇంటి పేరే అన్నపూర్ణ ఇంటి పేరే అన్నపూర్ణ ఎప్పుడు మచ్ టోటల్ యునో గ్రౌండ్ దట్ బోర్ ది టోటల్ ట్రీ Of Annapurna Studios yes, success yes. and creates all together. And you know. it's uh, great Andy, that uh, both in uh, college and uh, the studios, POSH is in place that is protection against uh, sexual harassment. Yes. So uh, that's implemented in both because uh, to make this place. వెరీ వెరీ సేఫ్ ప్లేస్ ఫర్ విమెన్ అండ్ అన్నపూర్ణ కాలేజ్ లో కూడా ద స్కాలర్షిప్ ఫర్ దెస్ట్ అవుట్ గోయింగ్ ఫీమేల్ స్టూడెంట్ అబ్బాయిలు నియమే వస్తారండి అమ్మాయిలకి ఎన్కరేజ్మెంట్ కావాలి బికా పేరెంట్స్ కూడా రండి పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సహించాలి పిల్లల్ని కమింగ్ బ్యాక్ కమింగ్ టు మీ డాటర్ మీ లైఫ్ మీరు ఒకసారి మీరు అన్నట్టుగా నేను ఉంటే బాగుండేదండి బట్ స్టిల్ నో రిగ్రెట్స్ అని చెప్పారు నేను అట్లా అంటే వాళ్ళు ఒప్పుకోరండి మా పిల్లలు ఐ మీన్ ఎవరైనా నేను చదువుకుంటే బాగుండేది వాట్ డే అచీవ్ అని అనిపిస్తే వాట్ మీన్ అమ్మా యు నువ్వు ఇంట్లో అన్ని చూసుకుని నువ్వు నీ సపోర్ట్ లేనిదే మేము ఎక్కడ ఉంటాము అసలా బికాస్ ఆల్ ఆఫ్ దెమ్ వెన్ ది కమ్ హోమ్ నేను కనపడాలి దట్ ఐ థింక్ మా దగ్గరే కాదండి ఎవరు ఎవరింట్లో అంతే కాదు ఇంటికి రాగానే అమ్మా అని పిలుస్తారు కొంతమంది నాన్నలు ఉంటారు అలా చూసుకునే నాన్న దేర్ ఉంటారు బట్ స్టిల్ మళ్ళీ ఏం ఉండదు కూర్చుని పక్కన కూర్చుని కౌర్లు అన్ని అవసరం ఇంట్లో ఉండాలి అంతే గైడింగ్ ఫోర్స్ అనమాట ఇప్పుడు తనైపోయింది మై గ్రాండ్ కమ్స్ హోమ్ అమ్మం ఎక్కడా అని వస్తుంది ఇంట్లో ఉందంటే ఇంట్లో లేదు అంటే అది ఒక ఫేస్ మారిపోతుంది అంటే ఏదో తెలియని వెలితి దట్ ఈస్ వాట్ మదర్స్ పాజిటివ్ ఆ ఆడవాళ్ళ ముందు చేతిలో దండం బిడ్డ చెయ్యలేదు అదే మీ పాప విషయంలో మీరు ఆ అమ్మాయిని ఎంపవర్ చేయడానికి కానీ లేకపోతే షీ స్టాండ్ ఆన్ హర్ ఓన్ ఒక ఇండివిజువల్ గా గ్రోత్ వాటికి మీరు మిమ్మల్ని మీరు హౌ డు యూ లుక్ ఎట్ ఇట్ అండి నార్మల్ ఎవ్రీ హౌస్ ఎవ్రీ మదర్ హ్యాస్ టు థింక్ లైక్ దట్ నాకు ఎందుకంటే ముందు రోజుల్లో పిల్లల్ని ఆడపిల్లల్ని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడవచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन शौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन